Hello hi good evening, welcome back to Sri kitchen. నిన్న మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఆ వీడియో చూపించబోయే ముందు ముందు రోజు నుంచి నేను ఏ విధంగా ప్రిపరేషన్ అనేది చేసుకున్నాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఇంట్లోని దేవుడి మందిరంలో పటాలన్నీ చక్కగా తుడుచుకొని బొట్టయితే పెట్టుకు పెట్టాను. అదేవిధంగా సాయిరామ్కి కూడా ఈ విధంగా రెడీ చేసి పూజ చేసుకున్నాను. ప్రసాదంగా సేమియా అయితే నివేదన చేశాను. ఓం సాయిరామ్. నెక్స్ట్ డే కోసం నేనైతే స్వీట్లో వేసే ఇలాచీని షు ఇలాచీతో పాటు షుగర్ వేసి మిక్సీ జార్లో పౌడర్గా చేసుకున్నాను. ఇది మనం ప్రతి స్వీట్ ఐటెంలో ఫ్లేవర్ కోసం వేస్తాం కదా, ఇలాచీ పౌడర్ని రెడీ చేసుకున్నాను. అదేవిధంగా బెల్లంని తురిమి పెట్టుకుంటున్నాను. మనం చేసే స్వీట్ ఐటమ్స్ పరవన్నం, చక్కెర పొంగలి, పూర్ణాల్లోకి ఎంతైతే సరిపోతుందో అంత అనేది నేను బెల్లంని తురిమి పెట్టుకుంటాను. ఇలాంటి చిన్న చిన్న పనులు ముందు రోజు చేసుకున్నట్లయితే నెక్స్ట్ డేకి మనకు ఎంతో కొంత టైం అనేది సేవ్ అవుతుంది. అందుకనే నేను ముందు రోజు ఈ విధంగా బెల్లంని తీసుకొని ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టుకున్నాను. అదేవిధంగా స్వీట్ ఐటెంలో వేసే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, కాజు, పిస్తా వీటిని మనం చక్కెర పొంగలి పరవన్నంలో వేస్తాను కనుక వీటిని కూడా పక్కన పెట్టుకున్నాను. చిన్న ఐటమ్సే కదా అనుకుంటాము, ఒక్కొక్క టైంలో అవి కూడా మనకి కొంత టైం అనేది సేవ్ చేస్తాయి, మర్చిపోకుండా కూడా ఉంటాము. అదేవిధంగా ఇలాచీ పౌడర్ని కూడా ఒక గిన్నె ఒక చిన్న గిన్నెలో అయితే తీసుకున్నాను, మూత పెట్టుకున్నాను. ఈ మూడు స్వీట్ ఐటమ్స్ని మనము ఫస్ట్ అయితే పక్కన పెట్టుకున్నాము. బెల్లం, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత మనము పులిహోర కూరకి అండ్ సాంబార్కి కావాల్సిన పప్పు దినుసులు అనేవి పక్కన పెట్టుకున్నాను. జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పల్లీలు, ఎండుమిర్చి వీటిని పులిహోర లాంటి వాటికి యూజ్ చేయడానికి అయితే పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక బౌల్ తీసుకొని అందులో శనగలు అయితే వేసుకుంటున్నాను. వీటిలో నీ వాటర్ పోసేసి ముందు రోజు ఈవినింగే నానబెట్టినట్లయితే నెక్స్ట్ డే మనం వాయినము ఇవ్వడానికి యూజ్ అవుతాయండి, మెత్తబడతాయి కొంచెం. మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు వాయినం ఇవ్వడంలో ఈ శనగలు వేస్తాం కదా, వాటి కోసము వీటిని కూడా పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా పెసరపప్పు మనం చక్కెర పొంగలిలో యూజ్ చేస్తాం కదా, కొంచెం తీసుకున్నాను పెసరపప్పు కూడా ఎంత అవసరమో అంత. ఈవినింగ్ నుండి నేను టెంపుల్కి అయితే వెళ్ళాను, సాయిరామ్ టెంపుల్కి. దర్శనం బాగా జరిగిందండి. వచ్చేటప్పుడు ఇంకా మనకి కావాల్సిన fruits, vegetables అనేవి తీసుకున్నాను. అదే యాపిల్స్, బనానా ఇవి తాంబూలం ఇవ్వడానికి అండ్ పూజకి అవసరం అవసరమైనంత వరకు తీసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ మనము వరలక్ష్మి వ్రతం రోజు ఏవైతే కూరగాయలు కూరలు చేసుకుందాం అనుకుంటామో వాటిని కూడా ముందు రోజే తెచ్చుకుంటాను. టమాటో, బెండకాయలు, ములక్కాయలు, ఆలుగడ్డ, సొరకాయ. అండ్ నెక్స్ట్ అమ్మవారిని ఇన్ అమ్మవారిని ప్రతిష్ఠించడానికి కలశంని అయితే తీసుకున్నాను. వీటిని కూడా కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకో. అదే డెకరేషన్గా టైం లేదు కనుక ఈ విధంగా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. కంటిన్యూషన్ రేపటి వీడియోలో వస్తుంది. Thank you friends, subscribe my channel.